మినుములు ఏరుతున్నాం మేము. ఏం చెట్లు? మినుము చెట్లు, మినప్పప్పు చెట్లు.
మినువులు ఏరరు, మొక్కల పాలంగా తెంపేసి నిలబెట్టేస్తారు.
మా అక్క చెప్తుందండి, నాకు తెలీదు.
చిన్న తెలుసా?
అయ్యయ్యో తెంపుతుంటే పోతున్నాయే.
పట్టుకున్నప్పుడే మొత్తం చేతిలో పట్టుకుని లాగాలి. కాడ ఒకటి లాగితే మొత్తం కింద పోతాయి గింజలు. మీ లింక్ అంట అరుణ పెట్టమ.
నల్లగా ఇదైపోయి చూడండి, నల్లగా మాడిపోయి.
నాకు మళ్ళీ మాడిపోయి.
ఎక్కడి నుంచి తెచ్చారు అక్క ఇవి?
అంబాజీపేట,
అంబాజీపేట. అంబాజీపేట నుంచి తెచ్చారంట,
రాజమండ్రి దగ్గర అంబాజీ.
రాజమండ్రి దగ్గర అంబాజీపేట.
దాంతో వేయడానికి ముందు
ఎన్ని పెసలు అయితే ఏరాం. పెసలు కాదు, మినువులు. మినువులు మర్చిపోతున్నాను, అస్తమానం మర్చిపోతున్నాను. చూడండి ఇన్ని బొబ్బర్లు ఏరాం.
సాయంత్రానికి కానీ
బొబ్బర్లు కాదు ఏంటి, పెసలు పెసలు. ఈ చివర మేము బొబ్బర్లు ఏరుతున్నాము. ఆ చివర మా ఆయన మా బావగారు జీడిపిక్కలు కాల్చుతున్నారు. అక్కడికి కూడా మనం వెళ్ళి చూసొద్దాం. పద పద పద.
సాయికి బట్టలు ఇవ్వాలి.
ముక్కు పుడకలు పెట్టుకునే వాళ్ళం కదా ఇవి.
రా.
ఇది అతిపెద్ద మామిడి చెట్టు మాకైతే. అది పనస చెట్టు. పనసకాయలు ఇప్పుడు కాయలేదు, మరి ఇప్పుడు కాస్తే. ఇవి ముక్కు పుడక పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మా అక్క బొక్కే రెడీ చేస్తుంది. కనుమ స్పెషల్ మా బావకిస్తావా? బాగా బాగున్నాయా?
ఇంకెవరికి ఇచ్చినా
బాగా తయారు చేస్తున్నావు.
ఇంకెవరికి ఇచ్చినా బాగా ఒప్పుకోరు. బాగా వచ్చినట్టు
బాగా ఒప్పుకుంటే ఎవరికైనా ఇచ్చేస్తావా?
మొత్తం కాదు ముద్దు.
ఇవేంటి? ఇవి నువ్వులు, నువ్వుల మొక్కలు కదా ఇవి. ఇవన్నీ నువ్వుల మొక్కలు. మా అక్క సీక్రెట్కి వెళ్ళి మా బావని సర్ప్రైజ్ చేస్తుంది. మా బావ ఎక్స్ప్రెషన్ ఎలాగుంటుందో చూద్దాం అప్పుడు.
కాల్చండి మార్చండి.
చూడు, నువ్వు తీసుకొస్తే దాన్ని అక్కడ ఎంతవరకు కావాల్సిందో తెలుస్తుంది. ఏ రైతులతో ఉంటారు
మేము రాజు బిడ్డలం.
సెటార్లు వేయడానికి.
అబ్బా పిక్కలు కాల్చి రెడీగా పెట్టారు. ఇప్పుడు వచ్చాం కదా, చెదగొట్టి నోట్లో పెడతారు. వావ్, లెఫ్ట్ హ్యాండ్ తీస్తా, రైట్ హ్యాండ్ దివు బా.
ఏంటి
ఇటు చూడండి. వావ్, పెళ్ళయి పదిహేను సంవత్సరాల కోసం ఇచ్చావు.
అవునా బడి, ఎప్పటికప్పుడే ఇస్తాను నీకు.
ఏం చెప్పాలి ఇప్పుడు?
నిజం చెప్పాలి. ఏంటి నీకు మరి సర్ప్రైజ్?
అబ్బా,
నేను మా ఆయనకి ఇస్తున్నాను.
thank you thank you.
నేను ప్రేమతో ఇస్తే దాన్ని నువ్వు పొగ ఆర్పడానికి వాడుతున్నావా?
ఊపుకోవడానికి పనికి వస్తుందంట.
చూడు.
ఊపడం అంటే విసరడం వండాలి. కొడితే
ఇక్కడే తిందామా?
జీడి పిక్కలు రెడీ.
ముందు కొడితే అందులో ఉన్నాయంటే మిగతా కాల్చొచ్చు.
అది చూడండి అమ్మ దాన్ని.
అలా కాదు.
కాలినట్లకి జీడి రాదు.
వావ్, వచ్చింది ఇరవై వచ్చింది.
ఉన్నది ఇంకా కావాలేమో.
ఉన్నాయి ఉన్నాయి, పర్లేదు.
బడి
తీ తీ వీడియో. ఉన్నా ఉన్నా సరిపోతా.
ఉన్నాయిరా మా
అయితే ఇంకొంచెం సగం సగం పచ్చి పచ్చిగా తీసేయాలేమో.
ఆకులు అవి
మాడిపోయినట్టు. ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంది.
కూర్చోరు కానీ రాయవ నాకు కూర్చోడానికి
అలా మట్ట వేసుకుని కూర్చుని పో బ్యాగ్ మీద.
నేలలో కూర్చోరు. ఎండ పెడదాం వస్తుంది.
కొంచెం
తేలికైపోయింది, బాగా ఎక్కువ కాలిపోయింది.
ఇంకా ఇన్ని పిక్కలు ఉన్నాయి, అవి ఎప్పుడు కాల్చుతారో. తెచ్చండి బావా. మా ఆయన మా బావగారు
బడిగా
చేతులు
కాల్చుతారు, మా అక్క చితగొడుతుంది. అవి ఎలాగున్నాయో నేను చూస్తాను అనమాట.
తిని పెడతావా?
ఎస్,
ఒక తీసేస్తావు
బాగుందా?
బాగున్నాయి అంటే ఆల్రెడీ కాంప్లిమెంట్స్ వచ్చాయి.
ఎగ్బెట్టి తినా వెలిగిద్దా?
కానీ మాడకూడదు అన్నట్టు ఉండాలి.
లైట్ లైట్గా అటు ఇటుగా ఉంటాం,
ఇలా పచ్చిగా ఉంటే పప్పు
టేస్ట్ ఉంది.
వస్తుంది బయటికి.
చేతులు జిడ్డు అలా. రెడీగా
వావ్, ఇది బాగా వచ్చింది.
ఒకటేస్తాను.
తొమ్మిది వందలు.
పోయిందా?
పెద్ద పప్పు. ఫైనల్గా మా అక్క కష్టపడి పాపం ఒలిచింది. అవి ఇన్ని వచ్చాయి,
ఒక పావు కేజీ పప్పు వచ్చింది, పావు కేజీ వచ్చి ఉంటుంది.
ఇంకా ఇన్ని ఉన్నాయి. ఇవి ఇంటికెళ్ళి ఓపెన్ చేయాలి. చాలా అక్క, చాలా కష్టపడ్డావు
నీళ్ళు తాగండి, నీళ్ళు.
అక్క.
కొన్ని కొన్ని బాగుని ఉంచాం. బాగుని ఉంటే ఇల్లు కట్టుకునేటప్పుడు
అయ్యయ్యో పాపం. ఫస్ట్ టైం మా ఆయన మా బావగారు ఆవులు తీసుకురావడానికి వెళ్తున్నారు. ఎలా తీసుకొస్తారో చూడాలి. రోజు మా డాడీ ఇక్కడికి వచ్చి మా ఆవుల్ని మేపుతారు.
బాగా గుచ్చుకున్నాయి.
మా అక్కకి ఈ పళ్ళు అంటే పిచ్చి. ఎక్కడ కనిపించినా దానికే కనబడతాయి, మనకు ఎవరికి కనబడవు. అదిగో కనిపించిందిరా,
చేస్తున్నాను భయ్యా మీకు
బాగా కనిపించిందే, నాకు కనబడలేదు. ఇవి ఇక్కడ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి.
ఇంకా ఎక్కడ ఉన్నాయి బడ్డీ?
వావ్, ఏం పళ్ళు? రేగి పళ్ళు, భోగి పళ్ళు కదా.
ఇలా పట్టుకో,
వగరుగా ఉంటాయి కాయలైతే.
ఒకరు వంట తినేవచ్చు.
కొంచెం పర్లే.
ఒక్కటి ఇవ్వండి నాకు.
ఇదిగో
సాయి నేను వచ్చాను.
అక్కడుంది ఆవు. కరివేపాకు, కరివేపాకు.
దింపుదామా
మన అందరు కుకింగ్ చెయ్యేమో.
ఇది ఎవరిదో మనకు తెలియదు కదా.
అది చూడు, అవుతానా కరివేపాకు
ఏంటది?
దింపుదామా?
కరివేపాకు మొత్తం విత్తనాలా? చిన్న చిన్న మొక్కలు
ఇగో ఇవన్నీ ఇది కాదు,
ఎత్తనా అది ఉసిరి.
ఇది ఎవరి ప్లేసు, ఎవరి దగ్గరకు వచ్చి తెంపేస్తున్నారు మీరు?
చేతితో రాదా?
చిన్నది ఇది వచ్చింది, పర్లేదు.
వర్షం పడినప్పుడే సరిగ్గా రావు ఇవి.
చేస్తాను శుభ్రంగా
ఇది మా ఆవమ్మ. హాయ్ చెప్పు, హాయ్.
ఏదో పని చేస్తాను నేను, శుభ్రంగా ఉండవు.
ఇది ఇంకొకటి. తీసుకెళ్తారండి, తీసుకెళ్ళగలరా? లేసావు కదా, బాయ్ చెప్పు. ఓయ్
ఇదే ఇక్కడ పుట్టుంటుంది.
చాలా దారి ఉంది బాబాయ్.
భోజనం ఓకేనా? బాయ్. నా దగ్గర రా, నా దగ్గర రా అంటున్నా.
ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి?
భలే ఉందా?
కొడకమ్మ తల్లి
కొమ్మలు పట్టుకోకూడదు అలా.
కొమ్మ ఎక్కడ ఇరిపించుకున్నా. ఒక్క అలంకాయన కనపడలేదు.
ఇవి అగ్గిపెట్టికి చక్రాల్లా పెట్టి బండి నడుపుతాం.
కొరికేద్దాం
నడుపు.
తీసుకెళ్ళి లోపల వాడిపోతాం. ఎన్ని గంటలకు వెళ్ళిపోతాం మళ్ళీ ఇంటికి?
ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
అంతా నేచురల్ అంట.
ఇద్దరు బొడ్డులో ఉన్నాం.
ఇక్కడ దారిలో ఆరెంజ్లు కనిపించాయి.
కుంకుడుకాయలు
వాళ్ళు ముగ్గురు కలిసి నన్ను బుక్ చేశారు. ఈ ఆరెంజ్లు కాదు,
కదా తొందరగా వెళ్ళిపోదాం.
ముగ్గులు నాటిద్దా
కింద
పక్క ఉన్నాయి, రైట్ సైడ్ ఉన్నాయి.
పైకి ఉన్నాయమ్మా బోల్డు.
అక్కడ ఉన్నాయిలే.
వాళ్ళు బాగా అంటే
చెల్లె
అలాగే ఇక్కడే క్యాచ్
ఆయిల్ అంటే తెంపేస్తున్నా.
ఒకటి పడిపోయింది అక్కడ.
అందుకే అలాగ వదిలేసారండి.
అయ్యా బాబోయ్,
ఆవేశపడి ఎక్కువ ఎక్కువ కోసుకొని వచ్చాం.
ఎక్కే చాలే వెళ్ళి.
ఒకసారి టేస్ట్.
అబ్బా.
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.